హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ అండి. వ్లాగ్లోకి వెళ్ళడం కన్నా ముందు మీరు ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ పొటాటో కట్ చేస్తున్నాను కదా పిల్లల లంచ్ బాక్స్ కోసం. అంటే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, లంచ్ బాక్స్ ఇవ్వలేదన్నమాట, కొంచెం లేట్ అయింది. సో మీరైతే ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోండి, నేనైతే లంచ్ బాక్స్ తర్వాత పంపిస్తానని పిల్లల్ని అయితే స్కూల్కి పంపేశాను అనమాట. ఇంకా ఇక్కడ గోధుమ రవ్వ ఉప్మా అయితే ఒక సైడ్ రెడీ అయిపోయింది. ఇంకా పొటాటో ఫ్రైడ్ రైస్ చేద్దామని పొటాటో అయితే ఉడికించేసుకున్నాను అనమాట. కట్ చేసి ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామందికి ఉప్మా అంటే నచ్చదు కదా, ఒకసారి గోధుమ రవ్వ ఉప్మాతో ట్రై చేయండి, మీకైతే టేస్ట్ కంపల్సరీ నచ్చుతుందన్నమాట. చాలా హెల్దీ కూడా. ఇంకా ఇక్కడైతే పొటాటో ఫ్రైడ్ రైస్కి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. పొటాటోని ఉడికించి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా రెడీగా ఉంది. చాలా అంటే చాలా ఈజీ అండి లంచ్ బాక్స్కి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఫుల్ వీడియో ప్రాసెస్ ఏం తీయలేదు, అందరికీ తెలిసి ఉంటుంది కదా, సో అయినా కూడా మీకోసం చెప్పేస్తాను. ఇంకా ప్యాన్ పెట్టి ఆయిల్ పోసేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఉడికించుకున్న పొటాటో వేయాలన్నమాట. కొంచెం గరం మసాలా వేసి ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి కలిపేయడమే అనమాట. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి potato fried rice. Potato fried రైసే కాదండి, పొటాటోతో చేసిన ఏ ఐటమ్ అయినా శుభ్రంగా తింటారనమాట, కొంచెం కూడా మిగిలించరు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి పంపేశాను. తర్వాత మా కోసం మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే ఎండు చిక్కుడు గింజలండి, తెలుగులో ఏం చెప్తారో రావట్లేదు. సో మన చిక్కుడు గింజలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి తీసినవన్నమాట. సో వాటినైతే ముందు రోజు నైటే నానబెట్టేసి తీసేసుకోవాలి. అంటే నెక్స్ట్ డే మనం కర్రీ చేస్తామంటే ముందు రోజే నానబెట్టేసుకోవాలన్నమాట. ఇవాళైతే నేను ఇంకా చిక్కుడు గింజలు కారపులుసు అయితే చేస్తున్నాను, వెజిటేబుల్స్ అన్నీ వేసి. అందుకోసం అయితే ఇక్కడ బ్రింజోల్ ఇంకా అదే వంకాయ, మునక్కాయ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఎందుకు ఆనియన్స్, టమోటో ఇలా వేసి పెట్టానని చూస్తున్నారా? ఇంకా చెన్నైలో అయితే మళ్ళీ రైన్స్ స్టార్ట్ అయిపోయాయండి. ప్రైస్ అయితే ఇంకా ఎక్కిపోతుంది ఆనియన్, టమాటో ప్రైజు. సో ముందుగానే తక్కువ ఉన్నప్పుడే అయితే తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట సేఫ్టీగా.
ఇంకా వాటినైతే వాటి ప్లేస్లో అరేంజ్ చేయలేదు. కొంచెం ఫ్రీ టైం అయ్యాక లంచ్ ప్రిపరేషన్ తర్వాత అయితే సర్ది పెట్టుకుందాం అనేసి అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే వంకాయ మునక్కాయ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా టమాటో ప్యూరీ చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇంకా ఇక్కడైతే మామిడికాయ ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చాలా హెల్దీ అండి. సో చిన్న ఉల్లిపాయలు అయితే కార పులుసుకి సూపర్ ఉంటుందన్నమాట. సో అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా కార పులుసుకి మెయిన్గా కావాల్సింది చింతపండు. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు చేసే కర్రీ అయితే నేను ఆల్రెడీ ముందు వ్లాగ్లో షేర్ చేశాను. మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూడకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే మళ్ళీ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్యాన్ అయితే పెట్టేసి కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్, కరివేపాకు, తెల్లగడ్డ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమోటోస్ కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకుంటాను ఎప్పుడు ఏ కర్రీ చేసినా కూడా. సో టమాటో ప్యూరీ అయితే వేసేసుకొని అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా బయట వచ్చేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా వంకాయ, మునక్కాయ, ఆ వెజిటేబుల్స్ అయితే వేయాలి. వంకాయ, మునక్కాయ, పొటాటో 3 వెజిటేబుల్స్ అయితే ఇందులో నేను యూజ్ చేశాను. ఇవి కాకుండా మీరు ఇంకా ఎనీ వెజిటేబుల్, మీకు ఏ వెజిటేబుల్ ఇష్టమో ఆ వెజిటేబుల్ అయితే వేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా వెజిటేబుల్ మాత్రమే కాదు, ఈవెన్ ఫిష్ కర్రీకి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. వెజిటేబుల్స్ ప్లేస్లో ఫిష్ అయితే వేసేసుకోవాలి. ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఒకే stylelo ఇన్ని కూరలు అనమాట, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇంకా వెజిటేబుల్స్ వేసేసి వాటర్ పోసేసుకున్నాం కదా. ఇంకా వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలి. ముందుగా పోసామనుకోండి వెజిటేబుల్స్ అనేటివి మనకు ఉడకవు. ఇంకా వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత చింతపండు పులుసు అనేది పోసేసుకోవాలి. ఇంకా ఈ ఉడికించిన చిక్కుడు గింజలు ఎప్పుడు వేసుకోవాలని ఆలోచిస్తున్నారా? లాస్ట్లో 5 మినిట్స్ మనం దింపేసుకునే ముందు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను కదా, సో ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఇప్పుడు వేసామంటే స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో మనం కర్రీ దింపుకునే 5 మినిట్స్ ముందు వేసి దింపేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే గార్నిష్ చేసేసి దింపేసుకోవడమే. టేస్ట్ సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా సైడ్ డిష్కి అయితే అప్పడాలు అయితే రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కోసం స్వీట్ పొటాటో అయితే రెడీ చేస్తున్నాను. అంటే ఇవి తెచ్చి కూడా చాలా రోజులైందండి. యాక్చువల్లీ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తుంటే కనిపించింది అనమాట. ఆల్రెడీ చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఇంకా ఉన్నంత వరకు అయితే ఇంకా రెడీ చేసేసాను అనమాట. ఇవి అయితే ముందు నేను ఉడకబెడుతూ ఉన్నాను. సో ఇప్పుడైతే ఉడకబెట్టట్లేదు అనమాట, ఆవిరైతే పెడతానండి. అప్పుడైతే అందులో ఉన్న విటమిన్స్ కూడా పోవు, మనకు ఉడికించేసామనుకో అంతా పోతుంది. సో ఇలా ఇడ్లీ గుండంలో పెట్టామనుకోండి ఆవిరిలోనే ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఫేవరెట్ అనమాట స్వీట్ పొటాటో. ఇంకా చాలా హెల్దీ కదా, అప్పుడప్పుడు తింటూ ఉండండి సీజన్ వచ్చినప్పుడు. ఇంకా ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత కూడా ఇవేం సర్ది పెట్టలేదు, వెళ్ళి కాసేపు రిలాక్స్ అనమాట. ఆఫ్టర్నూన్ అయితే 2 to 4 నేను ఏ పని ఉన్నా చేయను, అది నా టైం అండి. సో ఆఫ్టర్ 4 మళ్ళీ కిచెన్లోకి వస్తానమాట. ఇంకా వచ్చి ఆనియన్స్ ఇంకా టమోటోస్ వాటి వాటి ప్లేస్లో అయితే అరేంజ్ చేసి పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ టీ టైం అయిపోయింది కదా, సో టీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. క్లైమేట్ అయితే చాలా బాగుంది బయట. చెప్పాను కదా, ఆ క్లైమేట్లో టీ తాగడం కాఫీ తాగడం నచ్చని వాళ్ళకు కూడా తాగేలాగా టెంప్టింగ్ అయితే ఉంటుంది, అలా ఉంటుంది అనమాట క్లైమేట్ అయితే రైనీ సీజన్లో. సో ఇక్కడ అయితే నేను టీ అయితే రెడీ చేసేసాను. ఇంకా పిండి రుబ్బుదామని ఇంకా ఏంటిది సారీ పిండి రుబ్బుదామని ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను అనమాట. సో ఇంకా బియ్యం నానబెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు వస్తారు కదా, ఇంకా వాళ్ళతో అలా హోంవర్క్ రాయించడం, ఇంకా వాళ్ళ పని ఒక 6 to 7 వరకు ఉంటుంది. ఇంకా వాళ్ళ పని చూసేసిన తర్వాత నైట్ డిన్నర్కి అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ డిన్నర్కి అయితే రవ్వ మైదా దోశ అనమాట. అంటే రవ్వ దోశ వేరే, ఇది రవ్వ మైదా దోశ, రెండిటికి డిఫరెన్స్ అనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. సో ఫస్ట్ రవ్వ మైదా అయితే వాటర్లో కలిపేసి పక్కన ఉంచేసాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఆనియన్ ఇంకా ఎండుమిర్చి కరివేపాకు ఆవాలన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసి ఆ పిండిలో అయితే కలిపేసుకోవడమే, చాలా ఈజీనే అనమాట ఇది కూడా. రవ్వ దోశ వేరే అండి, రవ్వ మైదా రెండు మిక్స్ చేసిన దోశ వేరే, కన్ఫ్యూజ్ అవ్వకండి. రవ్వ దోశ వేరే, రవ్వ మైదా దోశ వేరే అనమాట. రెండిటికి వాటి వాటి టేస్ట్ సపరేట్ టేస్ట్ అనమాట. సో నేనైతే రవ్వ మైదా దోశకైతే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఎంత వాటరీగా కావాలనుకుంటే అంత వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడైతే దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ దోశకైతే సైడ్ డిష్ అయితే ఏం చేయలేదండి, మధ్యాహ్నం చేశాను కదా కార పులుసు, అదే పెట్టి అడ్జస్ట్ చేసేసాను అనమాట. చాలా బాగుంది. ఇంకా కర్రీ చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. సో ఇంకా డిన్నర్ అయితే దోశ కార పులుసుతో అయితే సరిపోయిందనమాట, అడ్జస్ట్ చేసేసాను. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకొక పని ఏంటంటే పిండి అయితే నానబెట్టాను కదా, సో పిండి కూడా గ్రైండర్లో వేసి రుబ్బి పక్కన పెట్టేశాను అనమాట. మా ఇంట్లో అయితే పిండి లేకపోతే అస్సలు పని జరగదండి. కంపల్సరీ ఫ్రిడ్జ్లో పిండి అనేది స్టాక్ ఉండాలన్నమాట. ఇడ్లీ ఆర్ దోశ మా పిల్లలు ఏ టైంలో ఏది అడుగుతారో నాకు తెలీదు, వాళ్ళు అడిగినప్పుడు పిండి రెడీగా ఉండాలి. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా వస్తూ వస్తూ పిల్లల కోసం స్నాక్స్కి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మా పిల్లల ఫేవరెట్ అంటే ఇవేనండి, ఇవి తప్పనిచ్చి ఇంకేం తినరనమాట. ఇంకా ఈ జామకాయలు కూడా తినరు, కానీ ఇదేదో ఒక పెద్ద సైజ్ జామకాయ అండి, టేస్ట్ అయితే డిఫరెంట్ ఉంది. ఈ మధ్య అయితే బాగా తింటున్నారు ఇవి. ఇంకా పిల్లలు ఇవి తింటున్నారు కదా అని ఇంకా మా ఆయన అయితే ఇంకా ఇవే తీసుకొస్తున్నారు. ఇంకా పపాయ అయితే అందరి ఫేవరెట్ అనమాట, అందరూ తింటారు. సో ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు. ఫ్రూట్స్ని కూడా వాటి ప్లేస్లో ఇంకా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ మా లియో చూసాడా, ఇంకా లోపల నుంచి నేను బయట వచ్చేసాను లాక్ వేసుకొని. ఇంకా ఎంత బాగా ఓపెన్ చేసుకొని బయట వస్తున్నాడో ఇంకా మీకు కూడా చూపిద్దాం వీడి తెలివిని అనేసి షూట్ చేశాను. మళ్ళీ లోపలికి వెళ్తున్నాడు చూడండి. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో, చాలా సింపుల్గానే ఉంది కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.